మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, ఆహ్, మనిషి సక్సెస్ అవ్వాలి అంటే కష్టంతో పాటు ఆయన జాతక బలం కూడా చాలా బాగుండాలి అనేసని అంటారు. సో చాలామంది ఎదురు చూసేది ఏంటంటే ఏంటంటే ఈ సంవత్సరమైనా నా రాశి బాగుంటుందా, ఈ సంవత్సరమైనా ఎలా ఉంటుంది ఏంటి అనేసని అనుకుంటారు. మరి మనకి నెక్స్ట్ వచ్చే సంవత్సరం చూసుకున్నట్లయితే శ్రీ విశ్వావసు నామ సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరం ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటారు? ముఖ్యంగా మనం మొదటి రాశి చూసుకున్నట్లయితే మేష రాశి వారికి. మరి ఈ మేష రాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరం వీరికి ఆదాయం పరంగా కానీ మిగతావి కానీ ఎలా ఉంటున్నాయి అంటారు గురువు గారు?
శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసేవంటి వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ మంచి జరగాలి. మేషరాశి ఏమా ఈ కొత్త సంవత్సరంలో లాభము పదకొండున్న నష్టము తొమ్మిది కనపడతా ఉంది. కానీ ఏది ఉన్నా ఏది ఉన్నట్టప్పటికి కూడా చాలా వరకు కూడా వాళ్ళకి మంచి జాక్పాట్ కొట్టడానికి అంటే అవకాశం కనపడుతుంది. ఏ ఒక్క శాస్త్రం ఉన్నట్టప్పటికి కూడా మన కేరళ నాడి శాస్త్రంలో కొద్దిగా విభిన్నంగా విధానంగా ఉంటుంది. సో తెలుగు తెలుగు శాస్త్రాలు ఉన్నాయి, తమిళ శాస్త్రాలు ఉన్నాయి, అనేక రకమైన శాస్త్రం ఉంటాయి.
అవును.
మలయాళ శాస్త్రంలో నాడి శాస్త్రం అనేది చాలా విభిన్నంగా ఉంటుంది. చాలా ఒక మాదిరి ఒక రకంగా ఉంటుంది. దీంట్లో ఏంటవుతే అక్కడ వాళ్ళకందరూ వేరే రాశిలో చూసుకుంటే వేరే దాంతో మైనస్ కనపడుతుంది, దీంట్లో అంతా ప్లస్ కనపడుతుంటుంది మిగతా వాటి.
హ్మ్. ఓకే, మిగతా వాటన్నిటికన్నా. హ్మ్.
అందుకే నాడి శాస్త్రాన్ని ఎక్కువ శాతము ప్రేక్షకులు చాలా నమ్ముతారు, చాలా విశేషంగా ముందుకు సాగుతారు. నాడి శాస్త్రంలో ఉన్నట్టుగానే జరగటం, నాడి శాస్త్రంలో ఉన్నట్టుగానే కర అవటము, అదంతా కూడా ఒక విశేషమైనటువంటి ఒక కైంకర్యాలు అన్నట్టు.
హ్మ్. అవ్వడం. హ్మ్. ఓకే.
సో కాబట్టి ఇవన్నీ కూడా ముందుకు సాగుతూ ఉంటాయి కాబట్టి ఎటువంటి భయపడే విషయం లేదు. వృత్తి వృత్తంగా చూసుకుంటే ఉంటే అంటే ఉద్యోగ వృత్తిగా చూసుకుంటే చాలా వరకు కూడాను బదిలీ అవ్వడానికి అవ్వడానికి అవకాశాలు ఉంటాయి.
హ్మ్. ఆ గురువుగారు, మరి మేష రాశి వారికి మనం చూసుకున్నట్లయితే ఆదాయం పరంగా ముఖ్యంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ఆదాయం చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, కంగారు పడే విషయం లేదు.
హ్మ్. హ్మ్.
అద్భుతమైనటువంటి ఆదాయంలో ఉంటుంది. సో విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం కనపడతాయి.
అలాగే ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారం చేసే వాళ్ళకి కానీ, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటారు?
గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో చాలా విశేషమైనటువంటి, ఎందుకంటే క్రోధినామ సంవత్సరంలో చాలా వరకు నష్టపోయారు, చాలా బాధపడిపోయారు, చాలా ఇది పడిపోయారు.
నష్టపోయారు, చాలా హ్మ్.
కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో అన్ని లాభదాయకంగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. ముందంచెలు వేసుకొని ముందు అడుగు వేసుకోవడానికి బా అవకాశం ఉంటుంది.
ఒక రూపాయికి ఒక రూపాయి పెట్టుబడి పెట్టినా కూడా మంచి లాభదాయకం రావడానికి కూడా మంచి అవకాశం ఉంది.
ఆ! గురుగారు అలాగే ఏంటంటే ఈ మేష రాశి వారికొచ్చేసి సంతానం పరంగా ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటారు? లేదా విదేశీ ప్రయాణం చేయాలి అనుకుంటారు. మరి వారికి కూడా ఎలా ఉంటుంది?
ఎన్నో ఏళ్ళ నుంచి కూడా వాళ్ళు ఎదురు చూసిన వంటి సంతానానికి ఈ యొక్క సంవత్సరంలో శుభవార్త వింటారు.
హ్మ్.
మరి అదే విధానంగా దేశ విదేశ ప్రయాణం చేసిన వాడికి కానీ, సో అనేక రకమైనటువంటి వీసాస్ కోసం కావచ్చు, ఇంకా దేనికైనా కోసం కావచ్చు, అవి కూడా అవైలబుల్స్ దొరుకుతాయి.
హ్మ్.
ఈ సంవత్సరం ఈ సంవత్సరం అంత ఖచ్చితంగా వాళ్ళకి శుభప్రదమైనటువంటి యోగదాయకం రావడం అనేది జరుగుతాయి.
ఓకే గురుగారు. ఆహ్, మనకన్నీ బావున్నా గానీ ఎక్కడో ఒక చోట అనేది ఎక్కడో చిన్నగా లోపం అనేది కనిపిస్తూనే ఉంటుంది. అంతా బావున్నా గానీ. సో, దానికి మనం ఏంటంటే చిన్న చిన్నగా పరిహారాలు లాంటివి చేసుకుంటే సరిపోతుంది అనేసని అంటారు కదా గురువుగారు.
అవును. అవును. ఇప్పుడు మేష రాశి వారికి కొద్దిగా నరదిష్టి, నరఘోషణ, కొద్దిగా నష్టపరిహార దోషం మనం కనపడుతుంటుంది ఈ సంవత్సరము.
హ్మ్. ఈ సంవత్సరంలో. ఓకే.
సో వాళ్ళకి ఏంటంటే విశేషమైనటువంటి సర్పయాగం, ఆశేష ఆశేష సర్పయాగం చేసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి మంచి అవకాశం ఉంటుంది.
హ్మ్. సర్పయాగం.
అదే విధానంగా ఏదైనా శివక్షేత్రమైనటువంటి శ్రీశైలము, లేదంటే ఏదైనా జ్యోతిర్లింగాలు, పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నటువంటి ఆలయాలు, ఏదైనా ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఓకే గురుగారు. మేష రాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరంలోని శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలోని వీరికి ఆదాయం గాని ఎలా ఉండబోతుంది, శుభ అశుభ ఫలితాలన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం గురు.
నమస్తే.